నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. మార్చి ఒకటి నుంచి అంటే రేపటి నుంచి చలో మేడిగడ్డ కార్యక్రమానికి బీఆర్ఎస్ పార్టీ పిలుపునిచ్చింది. ఈ మేరకు మంగళవారం B R S party working president K T R Telangana భవన్లో మీడియా సమావేశంలో వివరాలు కూడా వెల్లడించినటువంటి పరిస్థితి అయితే ఉంది. మొత్తం నూట యాభై నుంచి రెండు వందల మంది బీఆర్ఎస్ పార్టీ ప్రజాప్రతినిధులు ఈ కార్యక్రమానికి వెళ్తున్నట్టుగా కూడా తెలిపారు. సో కార్యక్రమంలో భాగంగా తొలి రోజు కాళేశ్వరం వెళ్తామని చెప్పేసి కూడా స్పష్టం చేశారు. తెలంగాణ భవన్ నుంచి బస్సులో కాళేశ్వరం వెళ్లి దశల వారీగా అన్ని చోట్లకు వెళ్తామని చెప్పేసి కూడా కొంచెం చెప్పినటువంటి పరిస్థితి ఉంది. సో ఈ కార్యక్రమం ద్వారా కాళేశ్వరం ప్రాజెక్టు సమగ్ర స్వరూపాన్ని తెలంగాణ ప్రజలతో పాటు ఆరోపణలు చేస్తున్నటువంటి అధికార కాంగ్రెస్ నేతలకు చూపిస్తాము అని చెప్పేసి కొంత స్పష్టం చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఈ తరుణంలో మేడిగడ్డకు తాము కూడా వెళ్తాము అని చెప్పేసి కేసీఆర్ నల్గొండ సభలో కొంత ప్రకటించినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఆయన మాటలకు తగ్గట్లుగానే కేటీఆర్ కొంత షెడ్యూల్ రూపొందించినటువంటి పరిస్థితి అయితే మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. తెలంగాణ ఎన్నికల వాతావరణం మంచి వేడి మీద ఉన్న సమయంలో మేడిగడ్డ బ్యారేజ్ కుంగిపోయినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఆ విషయాన్ని పెద్దగా హైలైట్ కాకుండా బీఆర్ఎస్ పార్టీ జాగ్రత్త పడింది. కానీ తర్వాత ఏదైతే కృష్ణా జలాల అంశాన్ని బీఆర్ఎస్ అందుకోవడంతో కొంత కౌంటర్ ఇచ్చేందుకు కాంగ్రెస్ పార్టీ మేడిగడ్డను కొంత ముందుకు తీసుకొచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది. మీడియాను, ఎమ్మెల్యేలను మేడిగడ్డకు వద్దకు తీసుకెళ్లి పగులను చూపించి నివేదిక ప్రకారం ఇప్పుడు రిపేర్లు చేయడం సాధ్యం కాదని, ఆ పిల్లర్లను పూర్తి స్థాయిలో తొలగించి కొత్తవి నిర్మించాల్సిందేనని చెప్పేసి నిపుణులు చెప్తున్నారు. సో అలాగే మరొక రెండు బ్యారేజీలు కూడా పూర్తి స్థాయిలో సమస్యలు ఉన్నాయని చెప్పేసి నివేదికలతో సహా కొంత బయటకు పెట్టినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఈ విషయంలో డాక్యుమెంట్లు ముందు పెట్టి కాంగ్రెస్ పార్టీ తీవ్ర స్థాయిలో ఆరోపణలు అయితే ఆ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో కాళేశ్వరానికి సంబంధించి కాగ్ ఇచ్చినటువంటి రిపోర్టు బీఆర్ఎస్ నేతలకు మరింత ఇబ్బందికరంగా మారింది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. కాళేశ్వరం ప్రాజెక్టు డిపిఆర్లో అరవై మూడు వేల కోట్లకు సంబంధించి ఏదైతే ఆ ఉంటుందో లక్ష ఆరు వేల కోట్లకు సంబంధించి అంచనా వ్యయం పెంచినట్లు కాగ్ తన నివేదికలో పెరిగినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఇదే సమయంలో మొత్తం ప్రాజెక్టు కంప్లీట్ అయ్యే వరకు కూడా ఒక లక్ష నలభై ఏడు వేల కోట్ల రూపాయలకు సంబంధించి ఖర్చు అవుతుంది అని చెప్పేసి కాగ్ తన నివేదికలో కొంత స్పష్టంగా చెప్పింది. కాళేశ్వరం కోసం తెచ్చినటువంటి రుణాలు ఏవైతే ఉన్నాయో ప్రతి ఏటా పద్నాలుగు వేల నాలుగు వందల అరవై రెండు కోట్ల రూపాయలకు సంబంధించి రుణాలు చెల్లించాలి అని చెప్పేసి కాగ్ తన నివేదికలో స్పష్టంగా చెప్పింది. సో ఏదైతే వనరులకు సంబంధించి లెక్క చూసుకున్నా కూడా మూడు టీఎంసీల ప్రతిపాదన పెంచారని చెప్పింది. సో దీంతో ఇరవై ఎనిమిది వేల నూట యాభై ఒకటి కోట్లకు సంబంధించి అదనపు వ్యయం పడింది అని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పింది. సో కాళేశ్వరం నిర్వహణకు సంబంధించి పదివేల కోట్లు పడుతుందని చెప్పేసి కూడా తెలిపినటువంటి పరిస్థితి. సో ఆర్థికంగా కూడా ఏ మాత్రం కూడా ఆదాయకరం కాదు అని చెప్పేసి రాష్ట్రం మొత్తానికి అవసరమైనటువంటి కరెంటు పూర్తి స్థాయిలో ఈ యొక్క ప్రాజెక్టుకు అవసరం అవుతుంది అని చెప్పేసి కూడా స్పష్టంది. కరెంటు బిల్లులకు అయ్యే ఖర్చు కూడా వెనక్కి రాదు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇది బీఆర్ఎస్ నేతలకు సంబంధించి వైఫల్యాలను పూర్తి స్థాయిలో బయట పెట్టే విధంగా ఉన్నటువంటి పరిస్థితి. సో కాళేశ్వరం అంశాన్ని ఎంతకాలం లైవ్లో ఉంచితే తమకు అంత మేలు అని చెప్పేసి ఆ తెలంగాణను ఎలా దోచుకున్నారు అని అందరికీ ఎప్పటికప్పుడు గుర్తు చేసినట్లు అవుతుంది అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ నేతలు ఒకవైపు భావిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో కాళేశ్వరం విషయంలో మేడిగడ్డ లాంటి ఆ చోట అయితే వైఫల్యం వల్ల ముందే ఉన్నప్పుడు బీఆర్ఎస్ మరింత భిన్నమైనటువంటి వ్యూహాన్ని పాటించాల్సి ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఆ అంశాన్ని పూర్తి స్థాయిలో మరుగున పడేలా చేయాల్సి ఉంది. సో కేసీఆర్ వ్యూహం ఏమిటో కానీ బీఆర్ఎస్ నేతలకు కూడా కొంత మేడిగడ్డ అంశాన్ని లైవ్ లో ఉంచి సాధించేది ఏమిటన్న సందేహాలు కూడా కొంత బీఆర్ఎస్ పార్టీ నేతల్లో వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో కాళేశ్వరం ప్రాజెక్టు అంటే మేడిగడ్డ ఒకటే కాదని కేటీఆర్ వాదన. ఈ విషయంపై కూడా ప్రజలకు అవగాహన కల్పించాల్సి ఉంటుందని చెప్పేసి కూడా నాకు కొంత స్పష్టంగా చెప్పినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో కాళేశ్వరం అంటే ఒక మేడిగడ్డ మాత్రమే కాదని మూడు బ్యారేజీలు, పదిహేను రిజర్వాయర్లు, ఇరవై ఒకటి పంప్ హౌజులు, రెండు వందల మూడు కిలోమీటర్ల సొరంగాలు సంబంధించి అనేక అంశాలు ఉంటాయి. తొంభై కిలోమీటర్ల మేర కొంత ప్రెజర్ మైన్స్, నూట నలభై ఒకటి టీఎంసీల స్టోరేజ్ కెపాసిటీ, ఐదు వందల ముప్పై మీటర్ల నీళ్ల ఎత్తిపోత, ఇలా అనేక అంశాలను పూర్తి స్థాయిలో వివరించే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. అందుకే అన్ని కూడా ఇవన్నీ కూడా చూపిస్తామని చెప్పేసి ఎన్ని చూపించినా కూడా వాటి వల్ల కలిగే ప్రయోజనంపై చర్చ కాంగ్రెస్ పార్టీలో పెరుగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ప్రతిసారి మేడిగడ్డ పగుల అంశాన్ని హైలైట్ చేస్తా ఉంది. ఎలా చూసినా కూడా కాళేశ్వరం ప్రాజెక్టు గురించి ప్రజల్లో చర్చ పెట్టుకోవడం తెలివైన రాజకీయం ఉండదు అన్న చెప్పేసి కొంత రాజకీయ వర్గాల్లో చర్చ అయితే నడుస్తోంది. అయితే కేటీఆర్ అదే కాళేశ్వరం తనకు ప్లస్ అవుతుందని అనుకుంటున్నటువంటి పరిస్థితి అయితే, కానీ మేడిగడ్డ కుంగుబాటు జరగకపోతే ఆయన ప్రయత్నాల్లో కాస్త ఫలితం ఫలించేదేమో కానీ ఇప్పుడు అలాంటి అవకాశం లేదు అని కూడా కొంత రాజకీయ వర్గాల్లో పూర్తి స్థాయిలో వాదన నడిపిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో మార్చి ఒకటవ తేదీన మరొకసారి కాళేశ్వరం వ్యవహారం, అవకతవకలు, మేడిగడ్డ కుంగుబాటు, అవినీతి అన్నీ కూడా మరొకసారి చర్చకు వచ్చే పరిస్థితి అయితే ఉంది. సో దీనివల్ల తమకు మేలు జరుగుతుంది అని చెప్పేసి కేటీఆర్ ఒకవేళ అనుకున్నట్లయితే అది బీఆర్ఎస్ పార్టీకి ఎన్నికల్లో మేలు జరగదు అని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. చలో మేడిగడ్డ అంశం అయితే కొంత రివర్స్ కాబోతుంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా రాజకీయ వర్గాల్లో చర్చ అయితే నడుస్తుంది. సో ఇప్పుడు చలో మేడిగడ్డ బీఆర్ఎస్ పార్టీకి ప్లస్ కంటే మైనస్ ఎక్కువ అయ్యే అంశాలు ఉన్నాయని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి HashtagU.